30వ CII summit విశాఖపట్నంలో అద్భుతంగా జరిగింది. ఎవరు కూడా ఊహించుకొని ఉండరు ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని కూడా. టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 8 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని రాష్ట్రానికి. కానీ ఊహించని ఫిగర్స్లో దాదాపు 13,25,000 కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు. ఇవన్నీ కూడా కాగితాల మీద కాదు, ఎంఓఎల్తో ఏదో ఎంఓఏ చేసుకున్నాము, కాగితం మీద పెట్టాము అనే సిస్టమ్ కాకుండా వీళ్ళ ఫాలోఅప్ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ని, ఒక ఐఏఎస్లు వీళ్ళతో పాటే ప్రైవేట్ ఏజెన్సీస్ పీడబ్ల్యూసి అని, ఈఎండ్వై అని ఇటువంటి సంస్థలకు కూడా ఇవన్నీ ఈ ఎంఓయూస్ అన్నీ ఫాలోఅప్కి ప్రైవేట్ సంస్థలు కూడా ఇచ్చి దీన్ని ఫాలోఅప్ చేయించి ఇవన్నీ పేపర్ మీద అనేది లేకుండా గ్రౌండ్ చేయాలని కార్యక్రమం కూడా జరుగుతుంది. Nellore జిల్లాలో దాదాపు 6,800 కోట్లు పెట్టుబడులు, దాదాపు 4,800 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగింది. వాటిల్లో నంబర్ 1 వచ్చి జేఎం బక్షి గ్రూప్. వీళ్ళు marine plus marine servicing and logistics park ఇవి వీళ్ళు పెట్టబోతున్నారు. వీళ్ళు దాదాపు 3,000 కోట్లతో 3,000 మందికి ఉద్యోగాలు కూడా అవకాశం కల్పించే ఒక సంస్థ ఇది. రెండోది ఇండోసోలు సోలార్ ప్యానల్స్, దాదాపు 2,200 కోట్లతో ఒక 500 మందికి ఉపాధి కల్పించేది, అది కూడా రెండోది. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, ఇండోసోల్ది కూడా రాబోతుందని. మూడోది RCRT అని ఒక IT and infrastructure company, అది కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతిపెద్ద సంస్థగా అది దాంట్లో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతేమి అతి పెద్ద సంస్థగా Nellore జిల్లాకి రాబోతుంది. అది దాదాపు 2,000 కోట్లతో పెట్టుబడులతో అది ముందుకు తీసుకొస్తున్నారు. అది వచ్చి infrastructure, IT and infrastructure development. ఇది కాకుండా మనకుండే సిలికాతో గ్లాస్ ఇండస్ట్రీ కూడా ఒక గ్లాస్ ఇండస్ట్రీ హబ్గా Nellore జిల్లాలో తయారు చేయాలా తీసుకొస్తున్నారు. అది కూడా ఎంఓయు జరుగుతుంది. ఆ గ్లాస్ హబ్ వచ్చిందంటే గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ మన జిల్లాలో మనకుండే రా మెటీరియల్, మనకి రా మెటీరియల్ మనకి సిలికా మన ఇంటి ముందు ఉంది కాబట్టి ఆ ఫ్యాక్టరీలు కూడా ఒక దీనిలాగా తీసుకురావాలన్నారు, ఒక జోను అక్కడ ఓన్లీ గ్లాస్ ఫ్యాక్టరీస్. దాన్ని కూడా ఇప్పుడు అయితే ఒక ఫ్యాక్టరీకి అయితే సైన్ చేసి ఉన్నారు, అట్నే చాలామంది ముందుకు వస్తున్నారు. అది కూడా వచ్చిందంటే మన జిల్లాకి చాలా ఉపాధి అవకాశాలు కల్పించిన అవుద్ది, మనకు కూడా చాలా మంచిది.
This is new Andhra Pradesh అని మన యువకులు, యువత గొప్పగా చెప్పుకునే విధంగా ఈరోజు మనకి ఈ సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు మేమొచ్చి మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఒక ప్రవాహంలా వచ్చారు. ఇదే విషయంగా గత ప్రభుత్వంలో ఎవరొచ్చినా వస్తామన్న వాళ్ళని భయపెట్టి వెనక్కి పంపించారు. ఈరోజు ఆ భయం అనేది లేకుండా ఎంతోమంది ముందుకి ధైర్యంగా వచ్చి మేము పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఇది చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాట్లాడే విధానం వేరేగా ఉంది. ఎక్కడికి పో, మేము మళ్ళీ వచ్చేస్తున్నాం, వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం జాగ్రత్త అని చెప్పి ఇలాగా ఈ సబ్మిట్ జరగక ముందు నుంచి వాళ్ళు ప్రతి ఒక్కరిని బెదిరించడానికే చూశారు. కానీ అటువంటి ఎవ్వరూ చెవిన పెట్టుకోకుండా ఇండస్ట్రియలిస్టులు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి, వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి ఏ రోజు పెట్టుబడులు పెడితే మనం ఇక్కడ నిలబడగలుగుతామో, ఏ సపోర్ట్ మనకు ఉంటుందో అని తెలిసిన వాళ్ళు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మనకి పెట్టుబడులు పెట్టడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడులు ఒకే నగరంలో కాకుండా మన యువ నాయకులు లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి దాన్ని మూడు ప్రాంతాలకి డివైడ్ చేయడం జరిగింది. ఒక పక్క మనకి రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకి సమానంగా ఇండస్ట్రీలు మొత్తం ఇప్పుడు వచ్చి జరిగిన ఈ ఎంఓయూలు ఏ అయితే జరిగాయో అవన్నీ మూడు ప్రాంతాలకి డివైడ్ చేస్తే అన్ని ప్రాంతాల వారికి ఉద్యోగాలు వస్తాయి యువతకి అని చెప్పే ఉద్దేశంతో మూడు ప్రాంతాలకి కూడా సమానంగా డివైడ్ చేయడం జరిగింది.